Dear students, welcome to Voice of History educational channel. ఈరోజు మనము ఎకనామిక్స్లో అత్యంత ముఖ్యమైన అంశమైన ద్రవ్యోల్బణం గురించి తెలుసుకుందాము. డియర్ స్టూడెంట్స్, గ్రూప్ 1 నుంచి గ్రూప్ 4 వరకు, అదేవిధంగా జేఎల్డిఎల్లో అత్యంత ముఖ్యాంశమైన ఈ పాఠమే ఈ ద్రవ్యోల్బణం. అంటే ఈ ద్రవ్యోల్బణ ప్రభావం ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ఒక దేశ ఆర్థిక వ్యవస్థపై ఈ ద్రవ్యోల్బణం ఏ విధంగా ప్రభావితం చేసిన విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. డియర్ స్టూడెంట్స్, ధరలు నిరంతరం పెరిగి ద్రవ్య విలువ పడిపోవటాన్ని ద్రవ్యోల్బణంగా పిలుస్తాము. ద్రవ్యోల్బణం దీన్ని ఇంగ్లీష్లో ఇన్ఫ్లేషన్ అంటాము. ఇన్ఫ్లేషన్. ధరలు నిరంతరం పెరిగి ద్రవ్య విలువ పడిపోవటాన్ని ద్రవ్యోల్బణం అంటారు. ధరలు నిరంతరం పెరిగి ద్రవ్య విలువ పడిపోవటాన్ని ద్రవ్యోల్బణం అంటారు. ఓకేనా? ఒక వస్తువు ధరలు నిరంతరం పెరిగి ద్రవ్య విలువ పడిపోవటాన్ని ద్రవ్యోల్బణం అంటారు. ఈ ద్రవ్యోల్బణం రెండు రకాలు. ద్రవ్యోల్బణం రెండు రకాలు. ఒకటి డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం. ఈ డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం అంటే డిమాండ్ పెరుగుదల వలన వస్తు ధరలు పెరిగి ఏర్పడే ద్రవ్యోల్బణాన్ని డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం అంటారు. డిమాండ్ పెరగడం వల్ల వస్తు ధరలు పెరుగుతాయి. డిమాండ్ పెరగటం వలన వస్తు ధరలు పెరగటాన్ని డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం అంటారు. ఓకేనా? డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం అంటే ఒక వస్తువు డిమాండ్ పెరగడం వలన వస్తువు ధరలు పెరగటాన్ని డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం అంటారు. అదేవిధంగా రెండవది వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణం. వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణం.
ఓకేనా? వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణం అంటే ఉత్పత్తి కారకాల వ్యయం పెరగడం వలన, ఉత్పత్తి కారకాల వ్యయం పెరగటం వలన, ఉత్పత్తి కారకాల వ్యయం పెరగటం వలన ఉత్పత్తి వ్యయం పెరగటాన్ని, ఉత్పత్తి వ్యయం పెరగటాన్ని వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణం అంటారు. వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణం అంటారు. ఓకేనా? ఫస్ట్ టైం డిమాండ్ ప్రేరిత అంటే డిమాండ్ పెరగటం వల్ల ఒక వస్తువు ధరలు పెరగటాన్ని డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం అంటారు. ఇక రెండవది వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణం. ఉత్పత్తి కారకాల వ్యయం పెరగడం వల్ల ఉత్పత్తి వ్యయం పెరుగుతుంది. సో దీన్ని వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణం అంటారు. ఉత్పత్తి కారకాలు అంటే నాలుగు ఉంటాయి, సింపుల్. ఉత్పత్తి కారకాలు భూమి, శ్రమ, మూలధనం, వ్యవస్థాపకుడు. వీటిని ఉత్పత్తి కారకాలు అంటారు. భూమి, శ్రమ, మూలధనం, వ్యవస్థాపకుడు. ఓకేనా? ఈ విధంగా ఈ రెండు రకాల ద్రవ్యోల్బణాలు ఉంటాయి. అదేవిధంగా ఈ ద్రవ్యోల్బణం వల్ల లాభాలు పొందేవారు ఉంటారు, అదేవిధంగా నష్టాలు పొందేవారు ఉంటారు. ఇది చాలా ఇంపార్టెంట్. ఎగ్జామినేషన్లో చాలాసార్లు ఈ క్వశ్చన్స్ అడిగిండు. అంటే కన్ఫ్యూజింగ్ను క్రియేట్ చేసే ఈ క్వశ్చన్ ఉంటుంది. అంటే ఈ ద్రవ్యోల్బణం పెరగడం వల్ల ఎవరు లాభపడతారు, ఎవరు నష్టపోతారు? ఫస్ట్ సిరప్ చేద్దాం. ఈ ద్రవ్యోల్బణం పెరగటం వలన ద్రవ్యోల్బణం పెరగటం వలన లాభం పొందేవారు. ఓకేనా? ఈ ద్రవ్యోల్బణం పెరగడం లాభం పొందేవారు చూద్దాం. అదేవిధంగా ఈ ద్రవ్యోల్బణం పెరగడం వలన నష్టం పొందేవారు చూద్దాం. లాభం ఇక్కడ, నష్టం చూద్దాం. నష్టపోయేవారు. నష్టం ఇక్కడికి చూసుకుందాం.
చూద్దాం. ఈ ద్రవ్యోల్బణం, ఓకేనా? ఈ ద్రవ్యోల్బణ కాలంలో ప్రయోజనం పొందేవారు రుణగ్రహీతలు ఒకరు. రుణగ్రహీతలు అంటే బ్యాంకు నుంచి లోన్ తీసుకున్న వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు రుణగ్రహీతలు అంటారు. అదేవిధంగా ఉత్పత్తిదారులు, రుణగ్రహీతలు, ఉత్పత్తిదారులు, వ్యవసాయదారులు, పెట్టుబడిదారులు. వ్యవసాయదారులు, పెట్టుబడిదారులు. ఈ ద్రవ్యోల్బణం పెరగడం వల్ల వీళ్ళందరూ లాభపడతారు. ఇక నష్టపోయేవారు స్థిర ఆదాయం పొందే కార్మికులు. ఈ కార్మికుల తర్వాత మనకు కూలీలు, ఉద్యోగులు, అదేవిధంగా వినియోగదారులు, కూలీలు, ఉద్యోగులు, వినియోగదారులు. చూడండి, కూలీలు, ఉద్యోగులు, వినియోగదారులు, రుణదాతలు. ఇక్కడ రుణగ్రహీతలు, ఇక్కడ రుణదాతలు, రైట్. చూడండి, ద్రవ్యోల్బణం పెరగడం వల్ల రుణగ్రహీతలు లాభం పొందుతారు, ఉత్పత్తిదారులు కూడా లాభం పొందుతారు, వ్యవసాయదారులు లాభం పొందుతారు. ఎందుకంటే ధరలు పెరుగుతాయి కాబట్టి వాళ్ళకు ఏవైనా వ్యవసాయ ఉత్పత్తులకు లాభం వల్ల ఈ వ్యవసాయదారులు లాభపడతారు, పెట్టుబడిదారులు కూడా లాభపడతారు. అదేవిధంగా ఎక్కువ నష్టపోయేవారు కార్మికులు, కూలీలు, ఉద్యోగులు, వినియోగదారులు, రుణదాతలు. ఈ వినియోగదారులు అంటే మనం చెప్పినాం కదా, ధర పెరిగింది కాబట్టి వినియోగదారులకు వాళ్ళ యొక్క చెల్లింపు సామర్థ్యం తగ్గిపోతుంది కాబట్టి వాళ్ళు కొనలేని పరిస్థితి ఉంటుంది, ఒక వస్తువుని కొనలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈ వినియోగదారులు చాలా నష్టపోతారు. అయితే ఇది వీటికి ఆపోజిట్గా ఇది ఉంటుంది, ఓకేనా. ఈ విధంగా చాలాసార్లు ఎగ్జామ్స్లో ఈ క్వశ్చన్స్ అడిగిండ్రు. ఈ ద్రవ్యోల్బణం వల్ల నష్టపోయేవారు ఎవరు, అదేవిధంగా లాభపడేవారు ఎవరు, ఇవి కన్ఫ్యూజింగ్, చాలా కన్ఫ్యూజింగ్ క్రియేట్ చేస్తాయి. సో ఇవన్నీ మనం రాసేసుకుంటే ఈజీగా మనం గుర్తుంచుకోవచ్చు, ఓకేనా. మళ్ళీ ఇంకోటి చెప్తా. ఈ ద్రవ్యోల్బణంలో మరి ఎన్ని రకాలు ఉంటాయి అదే అంటే పాయింట్స్ని బట్టి, ఓకేనా. ఆ పాయింట్స్ బట్టి మీకు చెప్తా. పాయింట్స్ బట్టి మీకు చెప్తాను ఒక నిమిషం.
ద్రవ్యోల్బణ రకాలు. ఓకేనా? ఈ ద్రవ్యోల్బణంలో ఎన్ని రకాలు ఉంటాయని చెప్తే చూద్దాం. ఫస్ట్ ప్రాకే ద్రవ్యోల్బణం. ఓకేనా? రెండవది నడిచే ద్రవ్యోల్బణం. ఓకేనా? మూడవది పరిగెత్తే ద్రవ్యోల్బణం. పరిగెత్తే ద్రవ్యోల్బణం. ఇక నాలుగవది ఉరకలేసే ద్రవ్యోల్బణం. ఇక ఐదవది హైపర్ ఇన్ఫ్లేషన్, అత్యధికం అన్నట్టు. ఓకేనా? చూడండి, ఈ ప్రాకే ద్రవ్యోల్బణము మనకు ప్రాకే ద్రవ్యోల్బణం 2 to 3 ఉంటుంది, 2 నుంచి 3% ఉంటుంది. ఇది అభివృద్ధి చెందిన దేశాల్లో ఉంటుంది. ఓకేనా? యూరోపియన్ దేశాలు, ఇందులో నార్త్ అమెరికా దేశాలు ఉంటాయి. ఇంకా రెండవది నడిచే ద్రవ్యోల్బణం, ఇది 3 to 6% ఉంటుంది. ఓకేనా? లాటిన్ అమెరికా దేశాలు, అదేవిధంగా మన ఇండియా లాంటి అభివృద్ధి చెందిన దేశాలు, లాటిన్ అమెరికా, ఇండియా లాంటి అభివృద్ధి చెందుతున్న దేశాలు ఉంటుంది. అదేవిధంగా పరిగెత్తే ద్రవ్యోల్బణం ఇది 10% ఉంటుంది. కొన్ని ఆఫ్రికా దేశాలు, అదేవిధంగా కొన్ని ఆసియా దేశాల్లో ఉంటుంది. ఇక ఉరకలేసే ద్రవ్యోల్బణం ఇది 10 పైన ఉంటుంది, 10% పైన. ఇక ఇది కూడా సేమ్ ఆఫ్రికా దేశాలు ఉంటుంది. ఇక హైపర్ ఇన్ఫ్లేషన్ అత్యధికం 3 అంకెలపై 100+ ఉంటుంది. 100+ పైన, 100 నుంచి ఇక 1000 వరకు కూడా పోవచ్చు. జింబాబ్వే లాంటి దేశాల్లో ఈ హైపర్ ఇన్ఫ్లేషన్ ఇప్పటికీ కొనసాగుతుంది. ఓకేనా? చూడండి మరి ఎంత విచిత్రమో. ఇక ఈ ప్రాక్య ద్రవ్యోల్బణం అనేది ముఖ్యంగా అభివృద్ధి చెందిన దేశాల్లో ఉంటుంది. చాలా తక్కువ ద్రవ్యోల్బణం ఉంటుంది. అంటే యూరోపియన్ దేశాల్లో జనాభా తక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ అవస్థాపన సౌకర్యాలు చాలా మేరుకుంటాయి కాబట్టి పారిశ్రామికంగా డెవలప్ అయినాం కాబట్టి అక్కడ ఈ ద్రవ్యోల్బణం ఉంటుంది, అంటే తక్కువ డెవలప్డ్ కంట్రీస్. ఇక నడిచే ద్రవ్యోల్బణం 3.6 ఉంటుంది. ఇది కూడా కొన్ని యూరోపియన్ దేశాలతో పాటు డెవలపింగ్ కంట్రీస్లో ఉంటుంది. చైనా కానీ, ఇండియా కానీ, ఓకేనా, అదేవిధంగా రష్యా కానీ ఇలాంటి దేశాల్లో ఉంటుంది. అంటే ఈ ద్రవ్యోల్బణము ఆయా దేశాల్లో ఉన్న అప్పటి పరిస్థితులు కూడా ప్రభావితం చేస్తాయి. ఎగ్జాంపుల్, యుద్ధం నడిచే సమయంలో కూడా ద్రవ్యోల్బణం పెరుగుతుంది. రష్యా లాంటి డెవలప్డ్ కంట్రీ కూడా ఈ యుద్ధం ఉంది కాబట్టి ద్రవ్యోల్బణం ఎక్కువ పెరుగుతుంది. అదేవిధంగా ఇది చెప్పిన కదా, ఇది డెవలపింగ్ కంట్రీస్లో, ఇది డెవలప్డ్ కంట్రీస్. ఇది పరిగెత్తి ద్రవ్యోల్బణం 10% ఉంటుంది. ఇది ఆఫ్రికా దేశాలు, సౌత్ ఆసియా దేశాల్లో ఉంటుంది. ఇక ఉరకలేసి ద్రవ్యోల్బణం 10+ ఉంటుంది కాబట్టి 10 పైన ఉంటుంది కాబట్టి ఇది కూడా ఆఫ్రికా దేశాలు, African countries, South Asia countries. ఇక 100+ మనకు ప్రజెంట్ జింబాబ్వే లాంటి దేశాల్లో 100+ ద్రవ్యోల్బణం, 100% పై ద్రవ్యోల్బణం జింబాబ్వే కంట్రీలో ప్రజెంట్ నడుస్తుంది. అదేవిధంగా ఇది ఒక దేశ ఆర్థిక వ్యవస్థను చాలా ప్రభావితం చేస్తుంది ఈ ద్రవ్యోల్బణం. ఓకేనా?